ముసుగులో గుర్తు పిచ్చి నేను మారణం నా క్యారెక్టర్ అంతే నీ నువ్వు లో నేను నా లైఫ్ లాగా అంతే ఉంటాను నేను ఏజ్ ఎవరు నట్టే ఉంటాను తెలియదు నా లైఫ్లో నువ్వు నేను నా క్యారెక్టర్ అంతే నువ్వు నా లైఫ్ ఉంటావు బట్ నేను పోతా నా పిచ్చి నా పిచ్చి నా పిచ్చి నేను అంతే చెప్తున్నాను కదా నా వీక్నెస్ నా వల్ల కాదు నా వీక్నెస్ నువ్వు పది నెలలు ఉన్నా పది మంది నడిచావు తెలుసా నీకు తెలిసి నన్ను గురే నీకు తెలియకుండా ఆరు మంది నడిచాం ఇప్పుడు ఏడు నెలలు ఐదు మంది తొక్కున్నారు పవన్ రెడ్డికి పోతాను నేరుగా నా కూతురు మీద అబ్బాయిలు అటు ఉన్నారు ఈ రోజు రా అని పిలుస్తున్నారు ఏం చేస్తాను మోన్ గారు చెప్పు చెప్పు చూడలే చెప్పు బిన్నా చెప్పు ఆకలిదా వివరం సాయిబాబు బిర్యానీ బీచ్ మాట్లాడు చెప్పు ఏం చెప్పాలనుకుంటాను నేను చెప్పాలి నేను చెప్పాను కదా నా మెంటాలిటీ అంతే నేను మారలేను ప్లీజ్ నన్ను మారనొద్దు ఎక్స్పీరియన్స్ నేను మారలేను నోల్ నిజంగా నేను మారలేను నా వీక్నెస్ మళ్ళీ వీక్నెస్ ఉంది వినోద నేను చేస్తా పది నిమిషాలు వినోద్ కొంచెం బిజీగా ఉన్నా నేను చేస్తా నా అమ్మాయి వీక్నెస్ ఉంటుంది అలా కాదు కానీ పర్మేట్గా నీతో ఉన్నాను నేను సంవత్సరం లేదు నీతో ఉన్నాను ఇంత ముందు పోయినా వచ్చినా తెలియకుండా జాగ్రత్త పడ్డాను కదా నువ్వు ఎందుకు అండి చూసి పట్టించుకుంటావులేదు ఇప్పుడు కూడా రా చేస్తా కావున పట్టించుకో నేను సిగ్గు మా ఫీలింగ్స్ ఉండవుడు మాట్లాడు ఈ భారతదేశంలో చెప్పురా లేదు ఒక ఐదు నిమిషాలు చేస్తాం లైవ్ విషయంలో చేస్తా చెప్పండి నేను నేను డబ్బులు ఒక్క రూపాయలు నా వరకు ఎంత కెపాసిటీ అయితే అంత డబ్బులు నీకు ప్యాక్ చేస్తాను ఎలక్షన్ పీరియడ్ స్టార్ట్ అవ్వని నాకు సీట్లు అయితే చూపేసినారు ఇరవై కోట్లు కావాలంట నా ఇరవై కోట్ల నేను పెట్టాలి చెప్పాను ఎలక్షన్ ఒకటి కోటి సీట్ ఇస్తాడు ఏదో రేపు పోస్ట్లు ల్యాండ్ అయితే ఏదో ప్లాన్ చేస్తున్నాను నేను డబ్బులు చూపిస్తాను సీట్లు అయితే చూపిస్తున్నారు కన్ఫామ్ చేపేసినారు సీటు టీడీపీకి సుగునమ్మకి కన్ఫామ్ చేసిన అలైన్స్లో అవి ఇరవై కోట్లు ముప్పై కోట్ల ఖర్చు పెట్టుకుంటా చెప్పింది నా ఇరవై కోట్లు అడ్డు పెడతా ఉన్నా అది సార్ ఏదో గవర్నమెంట్ వచ్చి నామేట్ పోస్ట్ ఏంటి అని చెప్పాను ఓకే అయిపోయింది నేను రిలాక్స్ అయిపోయినా నాకు రాజకీయాలు కూడా పద్ధతి పని లేదు ఏదో ఒకప్పుడు ప్రెస్ లైవ్ ఇచ్చి షోలు చేసుకుంటా ఉంటా జనాల్లో ఇది క్లియర్ ఏదో గవర్నమెంట్ వచ్చింది ఏదో డబ్బులు వస్తాయి ఏదో చేయాలి చేస్తాను అంతే ఇది నీకేం చేస్తాను నేను ఇప్పుడు మారంటే నాకు అమ్మాయి అనిపించింది నా రోజు ఒక అమ్మాయి కావాలి అదే సినిమా లాగా ఇప్పుడు నువ్వు కావాలి రాబోదా కావాలంటే అంతేగా నేను మారు కిరణ్ ప్లీజ్ అంటే నువ్వు రియల్ నువ్వు రియల్ లవ్ చేస్తున్నావు నేను కాదని చెప్పట్లేదు నీకు నేను ఇష్టం నాకు తెలుసు నేను ప్రాణం నీకు తెలుసు కానీ నేను అలా చేయలేను ఉండలేను ఎందుకంటే అందరం ప్రేమిస్తుంటున్నాడు సినిమాలో ఆరు సినిమాగా పీరియడ్ పీరియడ్ ఆరు నెలలు ఒకరు ఆరు నెలల ఒకటి సంవత్సరం కుదురు అక్కడ ఎక్కువ వెళ్ళిపోతారు నాకు కూడా తెలుసుకొని నాకు కూడా తెలుసే ఉంటారు నేను తెలుసుకోవన్నీ ఓకేనా అర్థం చేసుకోవాలి

నేను లేదు చెప్పట్లే నేను చెయ్యి నేను బాగా అయితే కొన్ని డిస్టర్బెన్స్ లేనప్పుడు నేను కొన్ని పరిస్థితులు బాగున్నప్పుడు నేను చెప్పా ప్లీజ్ జనవరి ఫిఫ్టీన్ దాకా ఆగు బాబే ఉన్నా చెప్పాను కరెక్ట్ చెప్పు చెప్పానా లేదా ఏ ఫిఫ్టీన్ దాకా ఆగు అని చెప్పాను లేదా ఏం చేయడానికి నేను ఏదో చెప్పాను ఏదో ప్లాన్ చేశాను ఫిఫ్టీన్ దాకా ఆగు నేను వచ్చి మాట్లాడతాను మళ్ళీ నేను ఏం చేయాలి మరి ఎవరు మాట్లాడటం ఆ అబ్బాయి ఆపిల్ బాబాయ్ చెప్తుంది చెప్పాను లేదు నీకు చెప్పు పుట్టిందా బాగు దాని వల్ల కొట్టావు తప్తాను చూస్తే నేను ఎందుకు దాన్ దానికి దానికోసం నన్ను బ్యాట్ చేస్తావు దాని దగ్గర నువ్వు బ్యాట్ చేస్తావు మా అమ్మమ్మ ఎందుకు ఫోన్ చేయాలి మిస్ ఆయంతో ఎందుకు ఫోన్ చేస్తావు నువ్వు ఎంత దిగుజారి పెట్టి ఫోన్ చేస్తావు నేను దిగజారేనా దిగజారి తాపలే ఫోన్ చేపల నీకు ఫోన్ చేసింది ఎందుకు అంత తో ఎందుకు నీకో బై అంత లెఫ్ట్ ఉంది ఓ ఆవేశం కోదా ప్రేమ బాధ బాధ యస్ నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అదే నాకు వచ్చింది ఎంత బాధ వచ్చిందంటే వచ్చినాక నేను నిజంగానే కొంచెం తెలుసుకున్న కామైపోయాను నేను గుందులా కోపం కోపిష్టుడు మెంట నా కొడుకు మానసాన్ని ప్రదేశం చేసిన ఇంటికి వెళ్ళి కొట్టడం కేసులు పెట్టడం మా బుక్ స్టేషన్లు పోవడం బుద్ధ బగలు ఎగ్గడం వాళ్ళ ముగ్గుణ్ణి అట్ట కిరణ్ ఏంటి వేరే విధంగా ఉండేది నేను నీ దగ్గర విశ్వాస ఘాతకు కామైపోయాను రెండే మాట వచ్చి మనం చేసింది ఓకే మనం చేసిన మిస్టేక్ మాట్లాడింది బట్ వాళ్ళు ఇంటికి పోయేటప్పుడు మాట్లాడుతున్నాను ఇప్పుడు చేసిన బ్లాక్మెయిల్ అప్పుడు చేసిన్లాక్మెయిల్ చేయలేదు ఆ రోజు కూడా చెప్పారు చెప్పే వెళ్ళారు